ముసలమ్మకేమో బ్రహ్మదేవుడు, ముసలయ్యకేమో పుట్టి మూగ. కానీ వీళ్ళు గత ఎనభై సంవత్సరాలుగా అన్యోన్యంగా జీవిస్తున్నారు. వాళ్ళ కథ ఏంటో చూసేద్దాం. Let's welcome ముసలమ్మ ముసలయ్య.
ముసలోడు వద్దు వద్దు అంటే తిప్పుతా ఉంటాడు. ఇదిగో ముసలాడా, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఓహో, అందుకొచ్చారా? మరి మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఓహో, అందుకొచ్చామా? మరి ఆ కరీనా భట్ ఎందుకు వచ్చాడు?
కరీనా బట్ట మంచి బట్టే. నేను రండి.
ఓహో, అందుకొచ్చాడా? అర్థమవుతుంది సరే.
కూర్చోండి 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 కూర్చోండి.
ఏమంటున్నాడు? మూసుకొని కూర్చోమంటున్నాడా? కూర్చోకుండా నీతో చిందాడుతానా? ఏం అడుగుతున్నావురా తారు డబ్బా నా బట్ట?
ముసలిదానికి చివరే కాదండి, వణుకుడు జబ్బు కూడా ఉందండి.
ఆయమ్మ.
ఎలా వెళ్తారో నాకు తెలియట్లేదు. ముసలమ్మ, మీది మొట్టమొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏమిటి
ఏమిటి రమచవుడు, మీ మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
నోట్లో నోట్లో కొనుక్కుంటాడేమి? మైక్ ఇచ్చినారుగా, గట్టిగా చెప్పి తగలడు మనం.
ఏమండి, నేను ఇక్కడ మాట్లాడితే రాజంపేటలో వినబడుతుంది. మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏమంటున్నాడు?
తాత నువ్వు చదువుకోనన్నా, ముసలిదాంతో నేను పడలేను. అబ్బా అబ్బా అబ్బా
ఓహో, మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నావా?
అంతే అమ్మా.
మా కాలంలో లవ్వులు ఎక్కడివి, అంతా అరేంజ్డే.
Give him a big round of applause to new couple. What a connectivity, what a understanding. ముసలాడు మూడు చపాతీలు వేసాడు, ఒక పరోటా వేసాడు, మా అమ్మకి అర్థమైందండి. What a understanding అండి నిజంగా. రెండవ ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది?
ఏమిటి?
ఉవ్వా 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 పిల్లలే.
వాయమ్మ వారి నాయన, చూసినా చూసినావా శ్రీకాంత్, ఈ వయసులో వాడు నాతో పిల్లల్ని కంటాడంటే నీకే పోయి కాలంలో నీ చెట్టు గడ్డ బండ గడ్డ పొందు పెట్ట పొందు మీద పచ్చగడ్డ పొడవ కన్న బట్ట దుప్పన బట్ట పుట్టిన బట్ట ఆట పట్టిన బట్ట.
అమ్మా, నాకు ఆయులు అయిపోయి ఆరు సంవత్సరాలు అయింది. ఇంకా నేను పిల్లల కన్నా. కూర్చో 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 కూర్చో.
ఏమంటున్నాడు?
మూడవ ప్రశ్న. బ
ఏమంటున్నాడు?
మళ్ళీ లెగుస్తుండు.
ఓహో, మీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతున్నావా? ఆ విషయంలో ముసలోడు గిట్టోడే, పన్నెండు మంది.
పన్నెండు మంది పిల్లల నీ వైలెంట్కి ఎవరైనా కంటాడే. నా అసలు ఇంట్లో ఉండనిస్తున్నావా? ఎంతసేపు మంచం మీద తీసుకుపోతున్నావు, అందుకు కంటాడు. సరే, మూడవ ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఏమిటి
నా పిండాకు, నా శాస్త్రం
తింటావా?
ఇంకా తెలియనమ్మా, ఆయాసం ఎక్కువగా ఉంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? నువ్వు చెప్పు తాత, నువ్వు చదువుకో.
ఏమిటి?
భార్యాభర్తలు అన్యోన్యంగా
పోయమ్మ వారు నాయన చూసినా చూసినావో అయ్యా, ఈ వయసులో వాడు నాతో కలిసి ఉంటాడంటే నీకే పోయి కాలం రాని చెట్టు గడ్డ బండ గడ్డ బొంద పెట్టి పొంద మీద పచ్చగడ్డ ఒక రెండు బట్ట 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 పుట్ట బట్ట.
మాట్లాడితే అల్లడుగుతే పెట్టి నువ్వు.
ఏమంటున్నాడు?
అతను లెగిస్తాడు, సామాన్లన్నీ మొత్తం తీస్తాడు. తీనాయన తీనాయన అమ్మ ఓరి నాయన, అవి ఓరి నాయనో
ఓహో, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలని అడుగుతున్నావా?
అంతే.
నాకు కోపం వచ్చిందనుకో ముసలాడు సైలెంట్ గా ఉంటాడు. ముసలాడి కోపం వచ్చిందనుకో ముసలాడే సైలెంట్ గా ఉంటాడు.
నీ కత్తికి రెండు వైపులా కొంత ఎలాగైనా మూసుకొని కూర్చోంటున్నాడే. The last and final question, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, ముసలాయన హవా హవా హవా
నువ్వు చచ్చిపోరా, మీ తాత చచ్చిపోరా, నీ సొమ్ము పెట్టావా ఏ సొమ్ము పెట్టావు పాడు వేసుకోమని చెప్తున్నావు?
పోయాడు.
కరెక్టా? బట్ట
నేను ఏమన్నానండి, అన్ని మాటలు మాట్లాడుతుంది ముసలిది. తాత నువ్వు చెప్పమ్మా.
ఏమంటున్నాడు?
చెప్తా చెప్తా.